Welcome to KK Handlooms Mangalagiri అండి. మాది మంగళగిరిలో kandru vari street అండి, Tenali road, kandru vari street. KK Handlooms అంటే అడ్రస్ ఈజీగానే దొరుకుతుందండి. అట్లానే మాది యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఇన్స్టాగ్రామ్ కూడాను చూడండి తప్పకుండాను. వీటిలో మీకు నచ్చినవి కానీ ఏదన్నా ఉంటే కూడాను లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మాకు ఫీడ్బ్యాక్ కింద ఉపయోగపడతాయి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఒక్క పీస్ కావాలన్నా కొరియర్ చేస్తామండి. హోల్సేల్ కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడండి, కొరియర్ చేస్తాము. హోల్సేల్ కూడా బల్క్ బుకింగ్ కానీ రీసెల్లర్స్ కూడా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో పట్టు టాప్ అండి, 2.5 మీటర్ వస్తుందండి ఇది పట్టు టాపు. దీని మీదకి వచ్చేటప్పటికి డిజిటల్ చున్నీ వస్తుందండి. ఇది కూడా 2.5 మీటర్ వస్తుందండి. కొత్త కలెక్షన్ వచ్చింది ఇది, కొత్త కాంబినేషన్స్ వచ్చింది చాలా. ఇవన్నీ చూసుకోండి, మీకు చక్కగా ఏది నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన కలరు ఇవన్నీ చూపిస్తూ ఉంటామండి. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది ఒకటండి లైటు, ఇది ఒక కలర్ అండి, పీచ్ కలర్ లాగా ఉంది ఇది. మంచి మంచి కాంబినేషన్స్ అండి. మీకు ఏది నచ్చినా కానీ వెంటనే పంపించండి. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది టాప్ వచ్చేసేటప్పటికి కూడా ఇట్లా నెమళ్ళు వచ్చినాయండి పైన కింద, ఇట్లా రంపం బార్డర్ లాగా వచ్చింది. దీని మీదకి వచ్చేటప్పటికి చున్నీ కూడాను ఇట్లా 50-50 బార్డర్ వచ్చిందండి. ఇట్లా మంచి థీమ్ బాగుందండి. ఆవులు అట్లా వచ్చినాయి, ఆవు దూడ ఇట్లా ఫ్లవర్స్ ఫ్లోరల్ అట్లా వచ్చినాయండి. అట్లానే ఇది పళ్ళు కూడాను సేమ్ మ్యాచింగ్ ఫ్లోరల్ వచ్చిందండి. ఇది కూడా 2.5 మీటర్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇది బేబీ పింక్ కలర్ అండి. కాంబినేషన్ చూడండి డిఫరెంట్గా వచ్చింది ఇది. ఇది కూడాను బార్డర్ కూడా ఇట్లా 50-50 బార్డర్లో ఇట్లా వచ్చింది. టాప్ మ్యాచింగ్ వచ్చిందండి. పళ్ళు కూడా బాగా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది చూడండి, పళ్ళు చాలా డిఫరెంట్గా వచ్చింది. థీము చాలా డిఫరెంట్గా ఉందండి ఇది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్ కలర్ కూడా ఇట్లా బార్డర్ కూడా వైలెట్ వచ్చింది చక్కగా మ్యాచింగ్. ఇట్లా ఫ్లోరల్ వచ్చిందండి. దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. చూసుకోండి, థీమ్ వచ్చింది, చాలా డిఫరెంట్గా వచ్చిందండి శారీస్కి. మళ్ళీ పళ్ళు కూడా వీటికి కూడాను పళ్ళు వచ్చిందండి. దీంట్లో స్పెషాలిటీ ఈసారి అప్డేట్ చేసాము మోడల్స్. ఇది కూడా చాలా చక్కగా వచ్చింది చూడండి కాంబినేషన్, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇవన్నీ పార్టీ వేర్ కూడా ఉపయోగపడతాయండి మీకు కాంబినేషన్స్. ఇది కూడా బేబీ పింక్కి చూడండి ఇట్లా బాపు బొమ్మల్లాగా వచ్చాయి చాలా చక్కగా.
మ్యాచింగ్. ఇట్లా పింక్ మ్యాచింగ్ వచ్చింది బార్డర్ కూడాను, చాలా బాగా వచ్చినాయండి. ఇవన్నీ కూడా KK handlooms Mangalagiri collection అండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే తప్పకుండా కేకే హ్యాండ్లూమ్కి రావాలండి. తప్పకుండా చూడండి, నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడాను బార్డర్ కూడా వచ్చేసిందండి, సేమ్ మ్యాచింగు. దీనికి పళ్ళు కూడాను శారీస్కి పళ్ళు ఇస్తాం కదా, అట్లానే దీనికి కూడా ఇట్లా పళ్ళు లాగా వచ్చిందండి. ఈసారి స్పెషల్ ఐటమ్ చూడండి, ఇది ఇక్కత్ వర్క్ లాగా వచ్చిందండి పళ్ళులో మ్యాచింగ్, చాలా డిఫరెంట్గా వచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండీ కలర్ అండి, ఇది లైట్ వంగపువ్వు కలరు, చాలా ఫ్యాన్సీగా వచ్చింది. మ్యాచింగ్ కూడా ఫ్లోరల్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది నెమలికంఠం కలర్ అండి. ఇది కూడా రుద్రాక్షలు ఇట్లా వచ్చింది బార్డరు లైన్స్గా. దీనికి కూడాను బార్డరు ఇట్లా మ్యాచింగ్ పళ్ళుతో పాటు ఇట్లా లావు బొమ్మలు, లావు దూడ బొమ్మలు వచ్చిందండి. ఇట్లా ఫ్లోరల్ పళ్ళులో కూడా ఇట్లా మీకు ఫ్లోరల్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వంగపువ్వు కలర్ అండి. చాలా చక్కగా వచ్చినాయండి కాంబినేషన్స్. ఇంత కొత్త డిజైన్స్ చేపించాము ఇవన్నీ కూడాను. పళ్ళు కూడా చూడండి, చాలా కాంబినేషన్ బాగా వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది చూసుకోండి మ్యాచింగ్. ఈ కాంబినేషన్స్ అంటే కొత్త కొత్త కాంబినేషన్స్ వచ్చినాయండి, ప్రత్యేకంగా చేయించామండి. శారీస్కి పళ్ళు ఎలా వస్తుందో అలాగనే వీటికి కూడాను మీకు చేపించామండి పళ్ళు, డిఫరెంట్గా చూసుకోండి మ్యాచింగ్. ఇట్లా అన్నీ మ్యాచింగ్ ఉంటుందండి. ఇది కూడా చూడండి, పిస్తా గ్రీను, ఇది ఎలిఫెంట్ వచ్చిందండి బార్డర్లో ఇట్లా. దీనికి కూడా ఇట్లా మ్యాచింగ్ ఉంది. ఇట్లా బ్లౌజు కూడాను పళ్ళు కూడా ఇట్లా మ్యాచింగ్ వచ్చిందండి, ఫ్లోరల్ వచ్చిందండి మొత్తం కూడాను. నెక్స్ట్ ఇది కూడా చూడండి, కాంబినేషన్ అండి, లైట్ పింక్ ఆరెంజ్ పింక్ ఉంది ఇది చూడండి, మంచి పిస్తా కలరు. ఇవన్నీ కూడా పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చినాయి, మంచి మంచి కాంబినేషన్స్. ఇది ఒకటి పింక్ అండి కాంబినేషను, ఇది బ్లాక్ కూడా ఇది మంచి కాంబినేషన్ అండి. బాపు బొమ్మలో చాలా డిఫరెంట్గా వచ్చింది, బార్డర్ కూడా వచ్చింది మ్యాచింగ్, పళ్ళుకు వచ్చింది ఇట్లా బాపు బొమ్మలు అండి థీమ్ కూడాను. ఇవన్నీ వేసుకుంటే పార్టీ వేర్లో చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది కూడా చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో, ఎల్లో మ్యాంగో ఎల్లో మ్యాచింగ్ దీనికి చూడండి ఇట్లా రుద్రాక్షలు వచ్చింది మొత్తం.
సెట్. ఇట్లా red brown colour matching plus ఇట్లా పళ్ళులో మ్యాచింగ్ వచ్చిందండి. ఇది కూడా blue colour and dark blue colour. Dark blue colour కూడాను ఇట్లా పళ్ళులు మ్యాచింగ్ వచ్చాయి చూడండి. చూడండి డార్క్ గ్రీన్ ఎంత బాగుందో ఇది చూడండి, చాలా చక్కగా వచ్చిందండి కాంబినేషను. ఇట్లా బార్డర్ కలిసింది, చాలా నిండుగా బాగుంటుందండి. కలర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా బాగుంటుందండి ఇది, వైట్గా ఉన్న వాళ్ళకి చూసుకోండి. ఇది కూడా పింక్ కాంబినేషన్ అండి. చూడండి ఇది ఆరెంజ్ కలర్ అండి, మంచి డీప్గా ఉంటుందండి. ఏదన్నా ఫంక్షన్స్ కానీ ఏదన్నా బేబీ ఫంక్షన్స్ కానీ ఇలాంటివి వేస్తే చాలా కలర్ఫుల్గా కనబడతారండి మ్యాచింగ్లో. చూసుకోండి ఇట్లా బాపు బొమ్మలు వచ్చింది, ఇట్లా ఇక్కత్తులాగా వచ్చిందండి పళ్ళు. ఇట్లా గ్రీను బార్డర్ వచ్చేటప్పటికి ఇట్లా ఆరెంజ్ వచ్చింది మ్యాచింగ్. ఇది కూడా పికాక్స్ అట్లా వచ్చింది చూడండి బార్డర్లో. టాప్ ఇది చాలా బాగా వచ్చింది మ్యాచింగ్. ఇది కూడా చూడండి green, green with orange matching. ఇంకా చూడండి బ్లాక్ అండి, బ్లాక్ విత్ గ్రే. చూడండి ఇది చాలా అఫీషియల్గా ఉంటుందండి, ఇది ఆఫీస్ పర్పస్ వాటికి బాగుంటుంది. ఇది చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి, పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా కాళహస్తి వర్క్ లాగా వచ్చిందండి. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి ఇవి. చూసుకోండి బొమ్మలు కూడా చూడండి. ఇది మామూలుగా రామాయణం థీమ్ లాగా వచ్చింది, కాళహస్తి స్టోరీ బొమ్మలు అంటారండి వీటిని. చాలా ప్రైస్ కూడా చాలా ఎకానమీగా పెట్టాము చూసుకోండి, స్క్రీన్ పైన ఉంటుంది. ఇది కూడా చూడండి పికాక్ వచ్చింది సెంటర్ లైన్లో, రుద్రాక్షలు వచ్చాయి, ఆరెంజ్ కలరు, బార్డర్ కూడా ఆరెంజ్, వంగ పువ్వు కలరు, ట్రెండీ మ్యాచింగ్ అండి. ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కొత్త కొత్త చేయించామండి. ఇది కూడా మంచి కలర్ చూసుకోండి, రెడ్ బ్రౌన్ పింక్ అండి, ఇది చాలా కొత్త కలరు చూడండి. ఇది లక్స్ గ్రీను, మంచి మంచి మ్యాచింగ్లు వచ్చాయండి. నేను బేబీ పింక్కి ఇది ఒక గ్రీన్ మ్యాచింగ్. చాలా కొత్త కొత్త కాంబినేషన్స్ వచ్చాయండి. ఇలాంటి కొత్త కొత్త కలర్స్ కావాలంటే KK Handlooms తప్పకుండా రావాలండి. చూడండి మేడం, మంచి మంచి ఇది మ్యాంగో కలర్కి మ్యాచింగ్ ఎంత బాగుందో చక్కగా, చాలా చాలా హైలైట్గా ఉంటారండి పార్టీ వేర్కి వేసుకుంటే. ఇట్లా మ్యాచింగ్లు కొంత మంచి మంచి మ్యాచింగ్లు వచ్చాయి. కొత్త స్టాక్ అండి. కావాల్సిన రంగు కావాలంటే వెంటనే బుక్ చేసుకుంటేనే ఉంటాయండి. మంచి కలర్ కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి నచ్చిన కలర్. ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, ఆరెంజ్ మ్యాచింగ్. తర్వాత ఇది చూడండి చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి, ఇది చాలా ఫ్యాన్సీ మ్యాచింగ్. ఇవన్నీ కూడాను చాలా ఫ్యాన్సీగా వచ్చినాయండి. ఇది ఎల్లో మ్యాచింగ్, రెడ్ బ్రౌన్. చూడండి ఇది గ్రీను, గ్రీన్కి వచ్చేసేటప్పటికి ఆరెంజ్ మ్యాచింగ్ అండి. ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది.
పికాక్ వచ్చింది, మ్యాంగో వచ్చింది, చిన్న చిన్న మ్యాంగోస్ డిఫరెంట్గా వచ్చిందండి ఐటమ్ ఇది కూడాను. ఇట్లా మంచి కలెక్షన్ వచ్చిందండి. నెమిలి కంఠం అండి ఇది. మంచి ప్లెజెంట్గా ఉన్నాయండి మ్యాచింగ్లన్నీ. దాదాపు 100 సెట్లు వచ్చినాయండి. షాపులలో ఉంటాయి కూడాను, వెంటనే బుక్ చేసుకోండి, సంప్రదించండి హోల్సేల్గా కావాలంటే. చూడండి ఎంత మెరూన్ కూడా చాలా బాగా వచ్చిందండి, డార్క్ మెరూన్ కలర్. మంచి మంచి మ్యాచింగ్లు ఉన్నాయండి. ఇట్లా కొత్త కొత్త కాంబినేషన్స్ కోసం తప్పకుండా కేకే హ్యాండ్లూమ్స్కి రండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.